Audio Jungle. Audio Jungle.
మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకున్నారు. అసెంబ్లీలో తమ గళాన్ని వినిపించి నిర్వాసితులకు అండగా నిలిచారు. ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాల్లో చిరునవ్వులు పులకరించేలా చేశారు. యువ కెరటంలా లెగిస్తూ సమస్యకే పరిష్కార దిశగా ముందుకు సాగుతున్న పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై CBR NEWS ప్రత్యేక కథనం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గెలుపొందిన తర్వాత ప్రజల్లో మార్కు సంపాదించారు. గతం కంటే మెరుగ్గా పనితనాన్ని చూపిస్తూ నియోజకవర్గంలో ముందుకు సాగుతున్నారు. నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న పోలవరం నిర్వాసితుల సమస్యను ఛాలెంజ్గా తీసుకొని వారిపై అసెంబ్లీలో గళమెత్తారు. ఎన్నడూ లేని విధంగా నిర్వాసితుల సమస్యను ప్రభుత్వ పెద్దలకు వినిపించారు. దీనితో నిర్వాసితుల కుటుంబాల్లో వెలుగులు నింపారంటూ వారి నుండి ఎమ్మెల్యే చిర్రి బాలరాజుని ప్రశంసిస్తున్నారు.
నా పేరు మెండెం విజయ, మాది రుద్రంకోట గ్రామం అండి. ప్రతి సంవత్సరం మా మా రుద్రంకోట ముంపు ముంపు గ్రామం అండి, పోలవరం ముంపు గ్రామం. మేము ఏటా ప్రతి సంవత్సరం గోదావరిలో వచ్చిన ప్రతిసారి మూడు నాలుగు సార్లు వరదలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అండి. అసలు అంత ఇబ్బందులు మేము ఎదుర్కొన్న సమయంలో మరి ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వచ్చారు ఈ సంవత్సరం వరదలకప్పుడు. మా బాధ చెప్పామండి. మమ్మల్ని మాకు త్వరగా ఇక్కడ నుంచి మమ్మల్ని పంపించండి, మాకు ప్యాకేజ్ ఇప్పించండి, దయచేసి మా బాధను వినండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. చెప్పిన ప్రకారమే మరి ఎమ్మెల్యే గారు స్పందించి మరి మా గ్రామానికి are and are package ఇచ్చారండి. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాండి ఈ విషయంలో. ఆయనకు చాలా కృతజ్ఞ కృతజ్ఞతలండి. మరి
చిర్రి బాలరాజు గెలుపొందిన తర్వాత గోదావరి వరదల నేపథ్యంలో వేలేరుపాడు మండలం రేపగొమ్ము, రుద్రమకోటతో పాటు మిగిలిన గ్రామాల్లో పర్యటించి వారి సమస్యలు నేరుగా తెలుసుకున్నారు.
మా ఊరు వచ్చి నేను హామీ ఇచ్చిండు మాకు సిద్ధి బాబు హామీ ఇచ్చిండు, మీకు పోలవరం డబ్బులు పడే బాధ్యత నాది అని హామీ ఇచ్చిండు.
ఎవరండి?
ఆయన చెప్పిన ఎమ్మటే డబ్బులు అంతా పడిపోయింది. జనవరి నెల పడతాయి అన్నాడు, అట్నే పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారితో ఏం చెప్పిండో మాకైతే తెలియదు, కానీ
మీకు ఎలా ఉంది? డబ్బులు పడ్డాయి కదా, ఎలా ఉంది మీకు?
డబ్బులు పడ్డాక హ్యాపీగానే ఉంది.
కాలంలో నిర్వాసితులకు సమస్యలపై విముక్తి చెందేలా చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం జనవరిలో సంక్రాంతికి నిర్వాసితుల ఖాతాల్లో are and are package నగదు జమే అయ్యేలా కృషి చేశారు.
మీ అండి, మాది రేపగొమ్ము గ్రామం. గత గోదావరిలో వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మా ప్రాంతానికి వచ్చారు. వచ్చి మీ బాధలు మేము చూస్తున్నాం కాబట్టి ఆరు నెలలలో మీ సమస్యలన్నీ తీరుస్తానన్నారు. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు అన్నట్లుగానే ఆయన వచ్చిన ఆరు నెలలకే మాకు are and are package అనేది పడిపోయిందండి. బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా బాగుందండి. ఇన్ని రోజులు మేము చాలా బాధలు పడ్డాం. ఎమ్మెల్యే గారు ఒక్కసారే మా దగ్గరకు వచ్చారు. ఆరు నెలల కల్లా మీ సమస్య తీరుస్తానన్నారు. అదే రకంగా చిర్రి బాలరాజు గారు చెప్పినట్లుగానే ఆరు నెలల లోపు మాకు ప్యాకేజీ కొట్టారండి.
దీంతో నియోజకవర్గంలో ఉన్న నిర్వాసితుల కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొంది. కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు కృతజ్ఞతలు తెలిపి ఎప్పటికీ రుణపడి ఉంటాం అంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు అయ్యారు. ఇస్తున్నారు డబ్బులు ఇప్పించారు. జనాలు అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా మేమేం చేసాము? మా కాకపోతే మాకు కాలనీలు కావాలి, అవి కూడా ఏర్పాటు చేస్తే మమ్మల్ని తీసుకుపోతారు. ఎక్సలెంట్ అండి, that is rule.
గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది నియోజకవర్గం?
నియోజకవర్గం ఇప్పుడు ఎంఐ ఎక్సలెంట్గా ఉందండి, బాగుందండి. మళ్ళీ మన ప్రభుత్వమే అవుతుంది, అది పక్కా.